హాయ్ అండి, welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారని? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇది సండే వ్లాగ్ అండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాను కదా ప్రతి సండే. ఈ సండే కూడా యాజ్ యూజువల్గా అర్లీ మార్నింగ్ రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చానండి. ఎల్లమ్మ టెంపుల్కి, శ్రీనివాస్ గుడికి, ఆంజనేయ స్వామి గుడి, అన్ని టెంపుల్స్ ఉన్నాయి కదా అమ్మోళ్ళ ఇంటికి చుట్టూ నియర్ బై ఉన్నాయి అని పొద్దున్నే దర్శనం చేసుకొని వచ్చేసాను. ఇదండి, రాగానే వర్షం పడుతుంది. పడిన ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడింది, కానీ బాగానే పడిందండి. ఫాస్ట్గా చల్ల చల్లగా వర్షం అయితే పడుతుంది. ఇది చెప్తున్నాను మీకు ఇక్కడ. హాఫ్ అన్ అవర్ పడినా కూడా బాగా పడిందండి వర్షము. మీకు కూడా అక్కడ వర్షం పడిందా? నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ వస్తాయండి. క్లిక్ చేసి నాకు లైక్స్ ఇవ్వండి, సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఏదైతే అమ్మ చికెన్ చేస్తుందండి, బయట చల్ల చల్లగా వర్షం పడుతుంటే సండే కదండి, వేడివేడిగా చికెన్ వండేసింది అమ్మ. దోశ చికెన్ అండి టిఫిన్కి. ఇక్కడ మా బాబు మాట్లాడుతూ ఉన్నాడనమాట, ఊదురుతూ ఉంటాడు. వీడియో ఆన్ చేశాను కదా, సిగ్గు సిగ్గు వచ్చేస్తుంది మా వాడికి. ఏదో వదలాలని ట్రై చేసి ఇంకా మాటలు సరిగ్గా రావండి. దో అమ్మమ్మ, మా అమ్మమ్మ వచ్చిందని మా అమ్మ చికెన్ చేసిందండి. సండే ఎప్పుడో ఒకసారి వస్తుంది కదా మా అమ్మమ్మ, ఆమె కోసం స్పెషల్ అనమాట చికెన్. ఇష్టంగా తింటారు కదా పెద్దోళ్ళు. ఏదో చెప్తా ఉందండి మా పాప, వ్లాగ్స్ బాగానే చేస్తుందా, ఎట్లున్నాయో చెప్పండి, కామెంట్ చేయండి, షేర్ చేసి లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి అని మా అవ్వ చెప్తుందనమాట. ఆమె భాషలో ఆమె చెప్తుందనమాట. వెనకాల టీవీ రన్ అవుతుంది కదా, అందుకనే వాయిస్ మ్యూట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇదండి ఇక్కడ దోశ చికెన్ అయితే తింటున్నారు. నేనైతే టీ తాగుతున్నాను, బాబుకి టిఫిన్ తినిపిస్తున్నాను. మా పాప ఈలోపు మా పాప దోశ చికెన్ చూపిస్తూ ఉంది. చాలామందికి ఈ కాంబినేషన్ ఎంతమందికో ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి చికెన్ లవర్స్. ఇదేంటి నేను చట్నీతో తింటున్నాను అనుకుంటున్నారా? నేనైతే సండేస్ తిననండి, ఎప్పటికీ తినను. నేను పంపనూరుకు తిరిగినాను కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి మానేశానండి. సండేస్ మాత్రం నేను తినను. ఇదండి ఇంకా మా మేనమామ మనవరాలికి సెకండ్న బర్త్డే ఉందండి. పాపకి డ్రెస్ తీసుకోవాలంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు ఊరు నుంచి. నేను ఇటు నుంచి వెళ్ళానండి. మాకు వాకబుల్ డిస్టెన్సే, నడచవచ్చు మా ఇంటికి సౌత్ ఇండియాకి నడవచ్చు, వాకబులే. దాన్ని వచ్చేసాం. చూడండి, ఇదండి మా మేనమామ కొడుకు రాజు తన పేరు. లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. చిల్డ్రన్స్ అయితే థర్డ్ ఫ్లోర్లో ఉంది కదండి, అందుకని ఇంకా దీనికోసం లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నది. వచ్చేసాం చూడండి. సండే కదా, ఫుల్ క్రౌడ్ ఉందండి, ఎక్కడా ఖాళీ లేదు. చూపించే కూడా వాళ్ళంత బిజీగా ఉన్నారండి. చూపించే కూడా డ్రెస్సెస్ అంత బిజీ బిజీగా ఉన్నారు. ఇదండి మా మేనమామ కూతురు, ఈమె మనవరాలు కోసమే ఇప్పుడు మేము డ్రెస్ తీసుకోవడానికి వచ్చాం. ఇదోండి యోగి అమ్మాయి పేరు యోగ్యశ్రీ. ఈ అమ్మాయి కోసమే ఇప్పుడు 2 కంప్లీట్ అయ్యి 3లోకి అడుగు పెడుతుందండి అమ్మాయి. October 2 Gandhi జయంతి రోజు పుట్టిందనమాట అమ్మాయి. మీరందరూ కూడా అమ్మాయికి కామెంట్ల రూపంలో విషెస్ తెలియజేయండి. యోగ్యశ్రీ అమ్మాయి పేరు. దాని అమ్మాయి కోసము గాగ్రా సెలెక్ట్ చేయాల చూస్తున్నారు, సైజెస్ ఎట్లా ఏమి అని చెప్పేసి. బాగా పర్వాలేదండి ఆఫర్. అంటే ఇవి వీటిపైన డిజైనర్ పీసెస్ పైన మాత్రమైతే 10% డిస్కౌంట్ పెట్టినారు. కింద మామూలు నార్మల్ శారీస్ మామూలు అందులో కూడా ఒక రకమైన డిజైనర్ శారీస్ అయితే ఉన్నాయండి. ఆఫర్స్ అయితే ఉన్నాయి, బాగా ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి దసరా సేల్ కాబట్టి. మీరు ఎవరైనా వెళ్ళకుంటే ఒకసారి విజిట్ చేసి చూడండి, బాగున్నాయి dresses. Quantity, quality plus offers అన్నీ. క్వాలిటీ వాటికైతే మాత్రం 10% మాత్రమే ఇస్తున్నారండి. ఇంకా మిగతా వాటికి పర్లేదండి. శారీస్ కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ పిల్లలవి, అంటే కలెక్షన్ బాగుందండి సౌత్ ఇండియాలో అయితే. మాంగళ్యాలో కూడా బాగున్నాయి, సౌత్ ఇండియాలో ఇంకా కొంచెం బాగున్నాయండి. ఇంకా 4వ తేదీన CMR open అవుతుంది కదా, మీరు అనంతపూర్లో ఉండేవాళ్ళు ట్రై చేయొచ్చు. అయితే ప్రస్తుతం పాపకు బర్త్డే సెకండ్ ఉంది కాబట్టి ఒక డ్రెస్ తీసుకొద్దామని వెళ్ళాము. ఆ పింక్ తీసుకున్నారండి. 1695 ఉంది, 10% డిస్కౌంట్ పోను 1525 వేశారండి దాని కాస్ట్. పాప అయితే ఇంకా షాప్ అంతా తిరిగేస్తూ ఉందండి అల్లరి చేసుకుంటా. ఈలోపు ఇంకా బిల్ కౌంటర్లో బిల్ కట్టేస్తే కిందికి వస్తాయి కదా మనవి, ఇంకా తీసేసుకొని ఇది సాటర్డేదండి, దీనికే ఇంక్లూడ్ చేశాను. మేము మాంగళ్య షాపింగ్ మాల్కి వెళ్ళామండి. అక్కడ కూడా ఆఫర్స్ బాగా రన్ అవుతున్నాయి. అమ్మవారికి దుర్గాష్టమికి అమ్మవారికి ఎప్పుడైనా నేను ప్రతి ఇయరు శారీను ఒడిబియ్యం ఇస్తానండి దుర్గా అమ్మవారికి. అందుకోసమని శారీ చూద్దామని వెళ్ళాము, సాటర్డే వెళ్ళాము. అది కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. సాటర్డే Sunday vlog అండి ఇది.
ఎంట్రన్స్ ఎక్కువ వీడియోస్ తీయనివ్వరు కాబట్టి అలా జస్ట్ అలా తీసానండి. అమ్మవారికి అయితే శారీస్ తీసుకున్నాను, ఒక 3 శారీస్ 4 శారీస్ తీసుకున్నాను. సౌత్ ఇండియాలో ఒకటి, మాంగళ్య షాపింగ్ మాల్లో 3 తీసుకున్నాను. సౌత్ ఇండియాలో కంటే మాంగళ్యాలో శారీస్కి బాగా ఆఫర్స్ ఉన్నాయండి కొంచెం ఎక్కువ, కాబట్టి ఇక్కడే తీసేసుకున్నాను నేను 3 శారీస్. ఇంకోటి సౌత్ ఇండియాలో ఏంటంటే 1000 రూపీస్ బిల్లు నేను లాస్ట్లో చెప్తాను మీకు, నేను చూపించి మరీ చెప్తాను అది ఏంటనేది, ఏం ఆఫర్ పెట్టినారు ఏమి ఇచ్చినారని. బిల్లు ఇలా కట్టే లోపల నేను ఇక్కడ మిర్రర్లో అలా ఫోటో తీసుకుంటున్నాను నేను ఇక్కడ మాంగళ్య షాపింగ్ మాల్లో. ఇంకా బిల్ కట్టేసి ఇంటికి బయలుదేరిపోయామండి. ఇది కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి, ఇంటికి వెళ్ళిపోవచ్చు నడుచుకుంటూ. నా ఫ్రెండ్ నేను కలిసి వెళ్ళి షాపింగ్ చేసాం. లాస్ట్లో చెప్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత ఆఫర్స్ ఎలా ఏంటి అని చెప్పేసి చెప్తాను. సౌత్ ఇండియాలో అయితే పెట్టినారు కానీ మాంగళ్య షాపింగ్ మాల్లో అయితే అటువంటి గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఏం పెట్టలేదండి. ఇంక ఇట్లా దారి మధ్యలో బళ్ళారి బైపాస్ ఇంటికి వెళ్తూ ఉండగా చీజీ క్రేజీ కనిపిస్తే ఇంకా పిల్లలు ఆగుతారా, ఆమె ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి అని పట్టు పట్టేసింది. వాళ్ళ నాన్న ఆగుతాడా, వచ్చేసి ఇంక ఇక్కడే కావాలని చెప్పేసి ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని, మామూలేనండి పిల్లలు ఉన్నంత వరకు తప్పదు కదా, అప్పుడప్పుడు వాళ్ళ కోరికలు ఇలా చిన్న చిన్న కోరికలు తీరుస్తూ ఉండాలి. మరీ పెద్ద పెద్దవి అయితే తీర్చలేం కానీ అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా వాళ్ళు అడిగినట్టు చేయాలి. ఇంక డైలీ స్కూల్కి వెళ్తుంటారు, ట్యూషన్కి వెళ్తూ ఉంటారు. సండే ఒక పూటైనా మనము ఒక హాఫ్ అన్ అవర్ అయినా బయటికి పిలిచిపోతే వాళ్ళకి తృప్తి కదండి. మీలో ఎంతమందికి ఇలా అలవాటు ఉంది నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ పిల్లలు ఇంతేనా, ఏదో ఒకటి కావాలని మారం చేస్తూ ఉంటారు అంతేలేండి, అందరి పిల్లలు అంతే. మా పిల్లలు ఇంతే. మా వారు చూడండి తెగ అల్లరి చేసేస్తున్నాడు, అటు ఇటు తిరుగుతూ బాగా అల్లరి చేస్తున్నాడు. ఆర్డర్ ఇచ్చేవి రావాలి కదా, వాళ్ళు తయారు చేయాలి కదా. ఈలోగా మేము పన్నీర్ చీజ్ రోల్ అండి అది. తర్వాత ఇవి momos, fried momos, veg cheese nuggets అండి ఇవి. పర్లేదు బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చీజీ క్రేజీ క్రేఫ్లో టేస్ట్ అయితే అన్నీ బాగుంటాయండి, అంటే చీప్ అండ్ బెస్ట్ అన్నమాట. రేట్స్ కూడా పెద్దగా ఏమి ఉండవు, తక్కువే. అలా ఒకటి తీసుకొని అలా తినేస్తూ ఉన్నాం అన్నమాట. ఈవినింగ్ స్నాక్స్ భోజనం కూడా అవే అనుకోండి మాకు. మరి ఇంత తిన్న తర్వాత ఇంకేం తింటాం టిఫిన్ నైట్కి. ఇది 6 o'clockకి వెళ్ళాం వాటికి.
ఇలా తింటున్నానని ఏమనుకోవద్దండి, ఇగ్నోర్ చేసేసేయండి. అది కొంచెం వేడిగా ఉంది. మా బాబుకి శత విధాల ప్రయత్నం చేసిన ఒక ముక్క కూడా నోట్లో పెట్టుకోవడానికి వాడు తినడు. మా పాపకి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే పిచ్చి అనమాట, అవే కావాలంటా ఉంటుంది. ఏమోలేండి, తనకి ఇష్టం వచ్చిందన్న కడుపు నిండా తింటారు కదా. మా వాడికి యాజ్ యూజువల్ మిల్క్ షేక్, అదైతే కొంచెం తాగుతాడు కాబట్టి ఇంకేవి తినడు వాడు. అది కూడా కొంచెం కొంచెమే. ఇది ఇంక అందరం కలిసి ఒక ఐస్ క్రీమ్ తీసుకొని అలా కొద్ది కొద్దిగా తినేసాం అనమాట. తలా ఒక 2 స్పూన్లు అనమాట. ఎందుకు వేస్ట్ కదా, మళ్ళీ మా పాప అవన్నీ తిన్న తర్వాత తిందండి ఎక్స్ట్రా అంటే, కొంచెం అయితే తింటుంది. మా వాడు కొద్ది కొద్దిగా అలా తింటూ కూర్చున్నాడు. ఇంక వాడి కోసం వెయిట్ ఇందని మీకు చూపిస్తున్నాను. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్న శారీ అమ్మవారి కోసమేనండి. మేము ఇక్కడ 9 వీక్స్ కుంకుమార్చన చేస్తున్నాం కదా, అమ్మవారి కోసం అండి. దుర్గాష్టమికి సంబంధించి అమ్మకి శారీ తీసుకున్నాను. ఇంకా ఒక 3 టెంపుల్స్కి వెళ్ళి ముగ్గురికి ఇస్తానండి ఆ రోజు దుర్గాష్టమి రోజు. అలా ఇస్తే చాలా మంచిది. మీకు కనుక తెలియకపోతే అలా ఇవ్వచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే బలవంతమే. ఇవి వచ్చి సౌత్ ఇండియాలో అండి. ఇది 300 పడిందండి వాచ్. వర్తా కాదా ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. పర్వాలేదు అనిపించింది 300కి. ఇప్పుడు ఏంటంటే ఆఫరు, ఒక 1000 రూపీస్ పర్చేజ్ చేసిన వాళ్ళకి అక్కడ ఇదిగోండి ప్లేట్ ఇస్తున్నారు. ప్లేట్ అన్నా 2 బాటిల్స్ అన్నా, బాటిల్స్ ఎందుకు లేని మేము ప్లేట్ ఎంచుకున్నాము. 2000 చేసిన వాళ్ళకి బాక్సెస్, వాటర్ బాటిల్ స్టీల్ది అలా ఇస్తున్నారండి. ఈ విధంగా ఆఫర్ పెట్టినారు సౌత్ ఇండియాలో అయితే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు, దసరా షాపింగ్ చేసుకొని ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు. ఇంకా ఉన్నాయండి. 4000 5000 చేసిన వాళ్ళకి ఇస్త్రీ పెట్టి, idli cooker, bag, travel bag ఇవన్నీ పెట్టారండి. ఇవి వచ్చి మాంగళ్యాలు తీసుకున్న శారీస్ అండి అమ్మవార్ల కోసము. ఇది 900కి 2 పీసెస్ అండి, అంటే 450 పడతాయి ఒకటి. పర్లేదండి, ఇవైతే వర్తే. చూడండి కలర్ఫుల్గా ఉన్నాయి కదా అమ్మవార్లకి. ఏదో నాకు తోచినంతలో నేనైతే తీసుకొని వచ్చానండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఇస్తుంటాను దుర్గాష్టమికి. ఇవండి నేను చేసిన షాపింగ్ మాంగళ్య అండ్ సౌత్ ఇండియా, అది మీకు చూపిస్తున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకో ఇంటికైతే వచ్చేసాము. చాలా అలసిపోయాం కదా అక్కడ ఇక్కడ తిరిగేసి. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, బెల్ ఐకాన్ ఉంటుంది యాక్టివేట్ చేసి, లైక్ చాలా అవసరం అండి నాకు, ప్లీజ్. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనండి, thanks for watching.